వీడు సర్చ్ చేస్తున్నాడు, ఎట్లా ఎట్లొచ్చింది వీడికి? గొర్రెలేమో గొర్రె పిల్ల గొర్రెను గుర్తించింది, పైగా గొర్రె కూడా కరెక్ట్గా దాని రూట్లో వచ్చేసి అన్నీ కలిసి ఉన్నటువంటివి ఇప్పుడు మారిపోయి వాటి వాటి మార్గంలో వచ్చేసినాయి. వచ్చేసినాయి లేదా? ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయనంటే పూర్వజన్మలో వాసన లేకపోతే ఇవన్నీ ఎట్లొస్తున్నాయి?
మనిషి పిల్లల గురించి వేరే పెట్టినా గొర్రె పిల్లల విషయంలో మాత్రం
నేను అందుకే గొర్రెను ఎందుకు చెప్పింది, అందుకే గొర్రె అని చెప్పింది నేను. ఎందుకంటే మనుషులను చెప్తే మీరు ఏదైనా ఒకటి మాట్లాడడానికి అవకాశం ఉంటుందేమో, గొర్రెనే తీసుకుంటే అటువంటి గొర్రె అట్లుందనంటే మిగతా వాటిలో ఇంకెట్లుంటుంది అంటే వాసన ఉందా లేదా? పూర్వజన్మ సంస్కారం పూర్వజన్మ ఉందా లేదా? పూర్వజన్మ సంస్కారం ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ ఇది కన్నా అట్లా కాకపోతే ఏంటంటే కృత విప్రనాశమని అకృతాభ్యాగ దోషం అనేటువంటి రెండు సం రెండు దోషాలు వస్తాయి. అంటే ఇప్పుడు ఒక అతను ఏమంటే అందరినీ నా ముంచేసి నాశనం చేసి ఉంటాడు, అందరినీ నమ్మించి వాడి దగ్గర డబ్బులు తీసుకొని అందరినీ మోసం చేసేదే, లేదా పనికిరాని పనులన్నీ చేసేదే, ఇవన్నీ చేస్తున్నాడు.
మోసం చేస్తారు. అవును,
దీనికి ఫలాన్ని వాడు అనుభవించాలన్నా వద్దా?
పంపించాలి.
అనుభవించాలి కదా. ఇంకొక ఇంకొకటి ఏంటంటే పాపము అన్నీ చేస్తుంటే కూడా దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటా ఉన్నాడు అని ఒకడు పాపం వాడికేం ఆత్మస్వరూపం ఏం తెలియదు, తెలియకపోయినా ధర్మం అని దేవుడని వాడు నమ్ముకొని ఉన్నాడు.
తెలియదు.
ఇప్పుడు దానికి ఫలాన్ని రావాలన్నా వద్దా వాడికి?
కంపల్సరీ రావాలి.
ఇది ఇదేమైపోతుంది, ఒకవేళ నువ్వు చెప్పిందే కరెక్ట్ అయితే, అంటే మీ పూర్వజన్మ పునర్జన్మ లేకపోతే ఇప్పుడు ఇవన్నీ దీన్ని అనుభవించుకుని ఇప్పుడు వీడు ఏం చేస్తాడు, ఒకడేమో కోటీశ్వరుడి ఇంట్లో పుడతాడు, ఇంకొకటేమో
పేదవాడు.
పేదవాని ఇంట్లో పుడతాడు, ఇంకొకడు బిచ్చగాని ఇంట్లో పుడతాడు. పుడుతున్నాడు లేదా? వాడు బిచ్చగాని ఇంట్లో పుట్టిండేవాడు క్వశ్చన్ చేసి అడిగేదానికి అవకాశం ఉంది. ఏం ఏమయ్యా నన్ను ఎందుకు బిచ్చగాని ఇంట్లో పుట్టించినావు, వాడిని మాత్రం కోటేశ్వరుని ఇంట్లో ఎందుకు పుట్టించినావు? దేవుణ్ణి అడిగేదానికి అవకాశం లేదా? నేను స్త్రీగా ఎందుకు పుట్టించినావు, నన్ను ఎందుకు పురుషుడిగా పుట్టించలేదు? పురుషుడిగా ఎందుకు పుట్టించినావు, నన్ను ఎందుకు స్త్రీగా పుట్టించలేదు? ఇంకొంతమంది ఉంటారు పాపం, వాళ్ళు చెప్తుంటారు, మేమేమన్నా కావాలని కోరుకున్నామా, నపుంసకులుగా మేము పుట్టినా మేమేమన్నా కోరుకున్నామా? మేము కోరుకోలేదు కదా. మేము కోరుకోకుండానే అది సృష్టిలో జరిగినటువంటిది, దానికోసం మీరందరూ మమ్మల్ని ఇట్లా తక్కువ చేసి మాట్లాడతారేంటి? ఇట్లా మాట్లాడచ్చా?
బుద్ధి ఉండే వాళ్ళు అయితే ఎవరైనా మాట్లాడతారు. ఇది నేచురల్, ప్రకృతి సహజంగా జరిగేటువంటిది, అంత మాత్రం కూడా గుర్తించలేరే అని వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. నీకు పూర్వజన్మ, పునర్జన్మ, న్యాయము, ధర్మము, శాస్త్రము కొంచెం కాకపోయినా కొంచెమైనా తెలిస్తే ఇక్కడ తేడా వచ్చేస్తుందిగా. ఇప్పుడు చార్వాకుడిని సిద్ధాంతం పట్టుకుంటే ఏమవుతుంది చెప్పండి? చార్వాకుడు పట్టుకునేది కరెక్టా? చార్వాకుడు చెప్పేది కరెక్ట్ అవుతుందా? అంటే ఇప్పుడేమైంది, చార్వాకుడు చెప్పేటువంటి సిద్ధాంతాన్ని ఇప్పుడేమైంది, ఇప్పుడేం చేసాం మనం?
పక్కన పెట్టాలి,
పక్కన పెట్టాలి అని వచ్చింది లేదా? అంటే ఇప్పుడు మన మనసులో ఏమవుతుంది, ఇట్లాంటి మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇట్లా మాట్లాడేటువంటి వాళ్ళని మనం ఏం చేయాలి ఇప్పుడు?
పక్కన పెట్టాలి.
వాణ్ణి దూరంగా పెట్టాలి. అర్థమైందా? ఇప్పుడు ఇది చార్వాక సిద్ధాంతాన్ని శరీరమే దేవుడు వాడనేది, శరీరమే దేవుడయా ఉండాడు, ఇప్పుడు నువ్వు ఉండవు, తిను, బాగా తిను, అనుభవించు అంతే
అవును,
అనేటువంటి వాళ్ళు ఉన్నారు చూడండి. వాళ్ళకు న్యాయము, ధర్మము, పూర్వజన్మ, పునర్జన్మ అవంతా ఏం పట్టించుకోరు వాళ్ళు.
ఏ డాక్టర్ కూడా అలా చెప్పడండి. నువ్వు బాగున్నావు తిను, హ్యాపీగా ఉండు అనేవాళ్ళు.
అందుకే అందుకే ఇప్పుడు వాళ్ళు చెప్పేదాన్ని నువ్వు సైన్స్, అందుకే చెప్తాను ఇది సైన్స్ తెలియాలి. సైన్స్ ఎందుకు తెలియాలి? నువ్వు శరీరముతో ఎలా ఉండాలనో తెలుసుకునేదానికి సైన్స్ అవసరం. శరీరంతో ఎలా ఉండాలని తెలుసుకునేదానికి, మనస్సుతో కూడా బాగుండే దానికోసం నీకు సైన్స్ అవసరమే, మానసిక విజ్ఞానం కావాలి. ఆత్మతత్వం తెలియాలంటే కూడా నీకు మనస్సు పనిచేయాలి. ఇప్పుడు మనం పోతుంటే శరీరాన్ని అధిగమించి మనస్సును కూడా అధిగమించి బుద్ధిని అధిగమించి దానికి అన్నింటికంటే కూడా అధిగమించి పోవాలి. ఇప్పుడు అంటే ఒక్కొక్క దాని గురించి ఎవరెవరు ఎలా ఎలా చెప్తారనేటువంటి దాన్ని ఇప్పుడు నేను ఇక్కడ ఇక్కడ నాకు వచ్చి ఏం పడిందంటే ఎం నేతి నేతి వచనై, ఎం నేతి నేతి, అది కాదు అది కాదు అది కాదు అని అంటున్నాడు ఇక్కడ ఆచార్యుల వారు. ఇప్పుడు ఆచార్యుల వారు శాస్త్రం మాట్లాడుతున్నాడా, లేకపోతే మతం మాట్లాడుతున్నాడా, లేకపోతే సైన్స్ని మాట్లాడుతున్నాడా, తత్వం మాట్లాడుతున్నాడా?
తత్వం మాట్లాడు
అన్నీ ఉన్నాయండి అక్కడ అన్నీ. లేకపోతే దాన్ని ఇప్పుడు నేనేం చేయాలా? అది కాదు అది కాదు అది కాదు అని చెప్పేసి మనం ముందుకు వెళ్ళిపోవడమే అనేసి చెప్పేసి నేను వెళ్ళిపోవాలా? నేను నేను అలా చెప్పేసి వెళ్ళినాను అనుకోండి, వినేవాడికి ఏమర్థమవుతుంది?
ఏం అర్థం కాదు.
నేను ఇట్లాంటివన్నీ విన్నాను, నేను ఇట్లాంటివన్నీ విని నేను అట్లా చెప్పకుండా, ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఇది ఆత్మ కాదు, ఇది ఆత్మ కాదు, ఇది ఆత్మ కాదు అని చెప్పి వెళ్ళిపోవడమే. ఏది ఆత్మో దాంట్లోకి పోవాలన్నాడు. ఆ విగ్రహం కూడా ఆత్మ కాదు, దేవుడు కూడా ఆత్మ కాదు, ఇట్లా అది ఆత్మ కాదు, ఇది ఆత్మ కాదు, ఇది ఆత్మ కాదు, ఇట్లా యాక్షన్ చేసి చెప్పేసి ఏమన్నా వాసనలు ఏమన్నా పోతున్నాయా? పోనీ చెప్పినోనికి ఏమన్నా పోయిందా?
ఇట్లా ఉంటుంది. కాబట్టి తెలుసుకుని మనం ఏం చేయాలి, ఒకటే ఒకటొకటే స్టెప్ అధిగమించి మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. సో దాన్ని అక్కడున్న మనం ఇప్పుడు దాన్ని కొద్దిగా, నాకు ఏంటంటే స్వామీజీ ఒకే మాట అన్నారు ఇంతకుముందు ఫస్ట్లో స్వామీజీ దగ్గర విన్నప్పుడు, ఎన్ని శ్లోకాలైనా ఏం చూడొద్దు, నువ్వు ఏమి విషయం తెలిసింది అనేది చూడు. కాబట్టి మనం శ్లోకం ఒక శ్లోకమే పట్టుకొని ఏందో ఏందో చెప్పుకుంటూనే ఉండాడని అనుకుంటే మనకు విషయం తెలుస్తుందా లేదా? ప్రతిసారి అపూర్వంగా ఉండాలి. చెప్పుకుంటూ ఉంటే దీంట్లో ఇంత ఇంత ఉందా అన్నట్లుగా ఉండాలి. అలా అలా చెప్తేనే అక్కడ ఏమన్నా కొద్దిగా ఉన్నట్లు లెక్క.
గంట గంట చెప్పిన దీంట్లో ఐదు నిమిషాల విషయమైనా మనిషికి గుర్తుంటుంది.
అట్లే అవును, అది పాయింట్ ఒకటే కదా, ఒక్క పాయింట్ పట్టని చాలు. నేను అదే చెప్తాను, ఒక పాయింట్ పట్టుకోవయ్యా చాలు. గంట చెప్పింది పట్టుకోవాల్సిన పనిలే, ఎంత ఒక పాయింట్ పట్టిందే చాలు. ఈరోజు ఈ పాయింట్ పట్టింది, రేపు ఇంకొక పాయింట్ పట్టు, రేపు కూడా పట్టలేదు. నాలుగు రోజులకు ఒక పాయింట్ పట్టనిలే. కొన్ని జన్మలు జరిగిపోయినాయి కదా, కొన్ని జన్మల కంటే ఇప్పుడు ఒక పాయింట్ పట్టుకున్నావు అంటే ఆ పాయింట్ నిన్ను మారుస్తుందిగా, చాలు. ఇటుకు రాకుండానే ఉంటే
అసలేమో తెలియదు, ఏమి తెలియదు.
ఈడ వినేదానికి ఆన్లైన్లో వినేదానికి తేడా ఉందా లేదా?
ఇక్కడ ఫేస్ టు ఫేస్ వచ్చే డౌట్ మీకు అడగడానికి మాకు అవకాశం ఉంటుంది.
సరే. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో భక్త మండలికి జై, బోలో గీతా మాతాకి, హర నమః పార్వతీ పతయే, జై సీతారాం. ఓం తత్సత్. ఓం. ఓం.